ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా అన్నను ప్రధాని చేయాలనుకునే వాళ్ళు కూడా. సరే seemaraja ఏంది, గెటప్ ఏంది, వ్యవహారం ఏంది, కథ ఏంది అని మీరు అనుకోవచ్చు. జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఏదో మార్షల్సో లేదంటే ఏదో కత్తి తిప్పటమో లేదంటే కత్తులు తిప్పడంతోనో ఏదో ఆయనకి ఒక అవార్డు వచ్చిందంట. ఆయనకు అవార్డు వచ్చితే మనం మన దగ్గర లేని ఆయుధాలు, మనం వాడని ఆయుధాలా, మనం ఎన్ని ఆయుధాలు వాడుంటాయి, మనం ఎన్ని ఆయుధాలు వాడుంటామని ఇంకొక ఆయుధం కూడా చూపించాలి. అది కూడా ఆయన చూసుకోండి, మన దగ్గర లేని ఆయుధాలు కాదు. మరి మనం ఇన్ని ఆయుధాలు ఉంటే మరి మనకు దేనికి మనకు అవార్డు లేదు అంటే మనం దీన్ని ఏం బాగా వాడలేమనే అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పెట్టడము, మళ్ళీ ఇటు ఫోటో తీసుకో, మేము పెట్టలేమా, మా దగ్గర లేవు కూడా. మళ్ళీ దీనికి ఆడుకొద్దాం. ఇదేంది, ఇది తెలుసు కదా అందరికీ, ఏ విధంగా వేసే గొంతులు కోసిన కత్తులు, అదే అదే ఇది. ఇంకపోతే మన దగ్గర ఇంకొక ఆయుధం తీద్దాం. ఈ ఆయుధం ఏందో తెలుసు కదా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము గెలిస్తే దో శబ్దం వింటున్నారు కదా, రపా రపా రపామని. మీరు మమ్మల్ని గెలిపియాలా, కానీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో గెలిపియాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము కనుక గెలిస్తే ఇదే పనే. సో నేనేం చెప్తాను అంటే మేము వాడని ఆయుధాలు లేవు, మేము ఇటువంటి ఆయుధాలు ఎన్నో వాడినాం అంటే మీరు అనుకోవచ్చు ప్రజలారా, ఏంది seemaraja getup ఏంది, ఇదంతా ఏంది బాయ్ ఈ కథ వ్యవహారం ఏందని. పవన్ కళ్యాణ్ గారు నిన్న కోట్ వేసుకున్నారు, మనం అంతంత మాత్రమే కదా ఆర్థికంగా, అందుకని ఆడ గుడ్లారేసుకుంటే తెలుగు సరే టవల్ ఒకటి రెండు తెచ్చి కట్టుకొని ఈ విధంగా చేసాం. చిన్నాయన అట్ట అట్ట కదా, చిన్నాయన చిన్నాయన చేసే వాళ్ళము.